అనంతపూర్లో ఉండే మీడియా మిత్రులందరికీ, మా అన్నదమ్ములందరికీ నా నమస్కారము. నేను అనంతపూరు, మా గ్రూప్ మేమందరం అనంతపూర్లో సొంతంగా పుట్టి పెరిగినాము. మేము నివాసం ఉంటున్నాము. ఇక్కడ గత నలభై సంవత్సరాల నుండి భిక్షాటన భిక్షాటన చేసుకొని బ్రతుకుతున్నాము. మేము ఎవరిని బాధింపలేదు, ఎవరిని మేము అసభ్యకరంగా కూడా మేము మాట్లాడిండేది లేదు ఇంతవరకు. ఏమండి, అనంతపూర్లో ఏ అంగడి దగ్గరకు అయినా వెళ్ళి మా ముఖం చూపించేసి అడగండి. మేమైతే ఎవరిని అసభ్యంగా చేయము, ఏం చేయము. గత ఆరు సంవత్సరాల క్రింద ఇన్నేళ్ళు మేము అందరం కలిసి బతుకున్నాము. ఆరు సంవత్సరాల నుండి ఒక హాసిని గ్రూప్ అనేది క్రియేట్ చేసినారు. నెల్లూరు జిల్లాకు చెందిన హాసిని ఆ గ్రూప్ క్రియేట్ చేసి నాలుగు జిల్లాలు అందరం మనం కలిసిమెలిసి ఉందామని చెప్పినారు. చెప్పిన తర్వాత ఇవంతా వాళ్ళకి కావాల్సినంత అందరితో పీడించి దౌర్జన్యంగా రౌడీజం చేసి ఎవరికి కావాల్సినట్లు వాళ్ళందరితో ఇప్పించుకొని డబ్బులంతా మూట కట్టుకుంది. బంగారం ఇచ్చినారు, డబ్బులు ఇచ్చినారు మా పిల్లలు, అనంతపూర్లో ఉండే పిల్లలు. ఒక్క రూపాయి ఈరోజు లేకుండా, నిలువ నీడ లేకోకుండా, తినడానికి కూడా లేకోకుండా మేము అనంతపూర్లో భిక్షాటన చేసుకొని బ్రతుకుతున్నాము. కానీ అయినా వా వా హాసిని అనే అరాచకాలు ఇంకా ఇప్పటికీ తగ్గడం లేదు. అనంతపూర్కి చెందిన బద్రి బద్రీలో ఒక ఆరు మంది వేరే ఊరికి చెందిన వాళ్ళు ఉన్నారు. ఒక ఆరు మంది ట్రాన్స్జెండర్ ఉన్నారండి. వారందరూ ఆరేడు మంది కలిసేసి ఈరోజు మా మీద దినం ఒకటి ఎస్పీ బంగ్లాకు పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. డిఎస్పీ దగ్గర పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. వన్ టౌన్కి పోతున్నారు, ఒక కేసు పెడుతున్నారు. దీంట్లో ఏది న్యాయం ఉంది, ఏమి అన్యాయం ఉంది అనేది అందరూ కూడా అధికారులు కూడా మమ్మల్ని గుర్తించాలి. మా పైన కేసులు వచ్చేటివన్నీ కూడా మీరు కూడా విచారణ చేసిన తర్వాత మమ్మల్ని ఏదైనా కానీ శిక్షించండి, తప్పు ఉంటే. లేదని చెప్పను. సమాజంలో మేము కూడా అందరం ఒకటి సమానంగానే బతకాలని కోరుకుంటున్నాము. మాది ఏదైనా తప్పు ఉంటే ఏ దాంట్లో అయినా కూడా మమ్మల్ని శిక్షించవచ్చు న్యాయపరంగా, ఏది ఉంటే చట్టపరంగా, లేదని చెప్పను. కానీ ఈ ఈ బద్రి అనేవాడు, ఈ బద్రి వెనకల ఆరు మంది ఉండే ట్రాన్స్జెండరు, ఇదే విధంగా నార్పల్లో బట్టలు లేకోకుండా పోలీసు వారికి down down police down down అని చెప్పి నార్పల్లో బట్టలు లేకుండా రోడ్డు మొత్తం ర్యాలీ చేసినారు. వారిపైన కేసు కూడా కట్టినారు. ఇప్పుడు అది కూడా ఉంది, వీడియో ఉంది నా దగ్గర, చూపిస్తాను. అదే చేసిన వాళ్ళే దాంట్లో స్వర్ణ, ఐషు వాళ్ళు ఉన్నారు, బద్రి ఉన్నారు. అదే చేసిన వాళ్ళే ఇప్పుడు వన్ టౌన్లో కూడా గలాట్ చేస్తున్నారు. ఇక్కడ డిఎస్పీ ఆఫీస్ దగ్గర కూడా నిన్న సాయంత్రం, నిన్న మధ్యాహ్నం జరగడం అయిండేది. కానీ ఇలా ట్రాన్స్జెండర్, అసలీ ట్రాన్స్జెండర్ అనేది అభిమానంగా, మానం అభిమానంతో బ్రతకాలి. కానీ ఇలా అసభ్యకరంగా బట్టలు లేకోకుండా ప్రజలకు అనేది ప్రజలు కానీ అధికారులకు కానీ గౌరవించుకోకుండా ఇలా వాళ్ళ ఇష్టానుసారం చేయడం అనేది చాలా తప్పండి.
ఇదైతే మా ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో, మేము అనంతపురానికి చెందిన ట్రాన్స్జెండర్ కమ్యూనిటీలో మాకు ఇదైతే అస్సలు నచ్చదు. ఇలా చేయడం చాలా తప్పు. చెప్పు. వరద బాధితులే నెల్లూరుకు చెందిన హాసినికి ఇచ్చిన వాళ్ళు మేము మొత్తం అందులో వాళ్ళు కూడా ఆరు మంది ఉన్నారండి. ఆ ఆరు మంది కాక మేము అనంతపూర్లో ఉండే వాళ్ళందరూ కూడా హాసినికి ఇచ్చిన వారమే డబ్బులు. నెల్లూరు హాసినికి డబ్బు ఇచ్చిన వారమే. దాంట్లో మా దగ్గర అన్ని ఎవిడెన్స్ ఉన్నాయి, ప్రూఫ్స్ ఉన్నాయి, వీడియోస్ ఉన్నాయి, బంగారం ఇచ్చినాం, డబ్బులు ఇచ్చినాం, అన్నీ ఉన్నాయి, చూపిస్తాం మీకు.
దాంట్లో బద్రి స్వర్ణ వాళ్ళు కూడా ఉన్నారు. దాంట్లో బద్రి స్వర్ణ వాళ్ళు ఉన్నారు.
దాంట్లో బద్రి స్వర్ణ వాళ్ళు కూడా ఉన్నారు, ఐషు వాళ్ళు. కానీ నిన్న ఆరోపించారే, నా నా పేరు మయూరి అన, నిన్న నా పేరు మీద ఆసిఫ్కి అందరికీ ఆసిఫ్ గ్రూప్కి నాకు మయూరి గ్రూప్ మీద మా పైన ఆరోపించారు కదా, డబ్బులు ఇచ్చాము అవి ఇచ్చామని. ఏ ఎవిడెన్స్ ఉన్నాయో నేనైతే వాళ్ళకి యాభై వేలు కావాలన్నా ఇస్తాను, వారానికి ఇంత కట్టుకోమని లక్ష రూపాయలు కావాలన్నా ఇస్తాను, లేదని చెప్పను. నేను ఇచ్చినాను కాబట్టి నాకు వారానికి ఇంత వాళ్ళు కంతుల ప్రకారం కట్టినారు. ఆ ఎవిడెన్స్ నా దగ్గర అసలు ప్రూఫ్స్ ఉన్నాయి. నారపల్లికి చెందిన మా మధుశ్రీ మధుశ్రీనే ఆమెనే వాళ్ళకి గురువు కాబట్టి అప్పట్లో యాభై యాభై వేల రూపాయలు ఇప్పించింది ఆ నలుగురికి.
ఈ నలుగురు
నా దగ్గర నా దగ్గర మొత్తం ఎవిడెన్స్ ఉన్నాయండి. వాళ్ళు డబ్బు కట్టారని చెప్తున్నారు కదా, నాకు ఏ విధంగా కట్టినారు, దేనికి కట్టినారో ప్రూఫ్ తీసుకొని రమ్మనండి, నేను కూడా ప్రూఫ్ తీసుకొని వస్తాను. అంతేకాని ఇలా వాళ్ళకి నచ్చినట్లు ఆరోపణలు చేసుకుంటా ఆసిఫ్ గ్రూప్, ఆసిఫ్ మిన్న జెంట్సు, ఆసిఫ్ మగవాడు అంటున్నారు. ఎలా మగవాడండి?
ఏం చూసారు?
స్టార్టింగ్ అయితే పుట్టడం అయితే మగవాళ్ళగానే పుడతాము, లేదని చెప్పము. పుట్టిన తర్వాతే ట్రాన్స్జెండర్గా మారేది. అలా అని చెప్పేసి ఒకరి మీద మనం ఇట్లా మగవాడు, వాడు ఇట్లా, వానికి పెళ్ళాం పిల్లలు ఉన్నారు, వానికి ఇవి ఉన్నారు అవి ఉన్నారు అని చెప్తున్నారే. మాలో ఉండే వాళ్ళకైతే ఎవ్వరికి పెళ్ళి భార్య బిడ్డలు లేరండి. మేము అన్ని పది పన్నెండు పదహైదు సంవత్సరాల లోపు ట్రాన్స్జెండర్గా మారిన వాళ్ళమే ఉండేది. మాలో నకిలీ ట్రాన్స్జెండర్ ఎవ్వరు లేరు మా గ్రూపులో.
మా గ్రూపుల్లో ఎవరు లేరు. బద్రి
అనంతపురానికి ముందు మేము మూడు గ్రూపులు ఉన్నాము, నాలుగు గ్రూపులు గత నాలుగు గ్రూపులు నాలుగు గ్రూపులు కలిసి బతుకుతున్నాం, కలిసి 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 మెత్తగా.
నాలుగు
కానీ నకిలీ ట్రాన్స్జెండర్ ఎవ్వరు లేరండి. ఇప్పుడు వాళ్ళ దగ్గర ఉన్నారు, సెక్స్ వర్క్ చేస్తున్నారు. సెక్స్ వర్క్ కూడా అది దాని గురించి కూడా గలాట్ జరిగింది. దాని గురించి కూడా ఏం చేసినారు అప్పుడు వాళ్ళు ఒకరోజు మీరు ఒకరోజు చేసుకోమని ఏదో మేము మేమే కన్విట్ అయ్యి మీరంతా ఒకరోజు ఒక గ్రూప్ ఉండండి, మీరంతా ఒక గ్రూప్ ఉండండి ఒకరోజు అని చెప్పారు. అక్కడ కూడా ఆగడాలు ఎక్కువైపోయాయి. ఆగడాలు ఎక్కువైపోయినాయి. వచ్చిన వాళ్ళకి జెంట్స్ని కొట్టడము చేయడము డబ్బులు లాక్కోవడము చాలా జరుగుతున్నాయి. అవన్నీ కూడా మేము ఖండించిన దానికి మా బజార్లో కూడా ఇష్టానుసారంగా అంగళ్ళ దగ్గర పది రూపాయలు ఉంటే ఇరవై రూపాయలు వసూలు చేయడము, ఇరవై ఇచ్చే అంగిట్లో యాభై అని వసూలు చేయడము, ఇలాంటివన్నీ దౌర్జన్యాలు ఎక్కువ చేస్తుంటే మేము ఖండించామండి. ఖండించిన దానికి మాలో ఉండి గ్రూపుగా విడిపోయి వాళ్ళ వాళ్ళ పన్నెండు పదమూడు మంది ఉన్నారు. దాంట్లో ఒక నలుగురు నకిలీ ఉన్నారు, ఒక ఆరేడు మంది అసలి. దాంట్లో ఆరేడు మందిలో కూడా పుట్టి పెరిగి అనంతపూర్లో ట్రాన్స్జెండర్గా ఇన్నేళ్ళ ఉంటి ఉండేవాడైతే బద్రి.
ఇప్పుడు ఒకటి మీ మీరు బద్రి ఒకేసారి కలిసి మీరు ముందు నడిచి ముందుకెళ్ళిన వాళ్ళు మీరు.
ఆ.
ఇప్పుడు ఎందుకు బద్రికి మీకు సరిపోకుండా మీరు గ్రూపులుగా డివైడ్ అయ్యి మీరు, అంటే నేనేమంటున్నా అంటే ప్రజల్లో మీకంటూ కొంచెం గౌరవం ఉంది,
అందుకే అండి.
ఉమ్.
ఆ గౌరవాన్ని మీరంతకు మీరే పోగొడుతున్నారు. ఇప్పుడు మీరు మీరు కల గలాట్లు చేసుకొని అర్ధనగ్నంగా నగ్నంగా నార్మల్గా జరిగిండేది కావచ్చు, డిఎస్పీ గారి ఆఫీసులో జరిగిండేది కావచ్చు, గతంలో కొన్ని సంవత్సరాల నుంచి మీరు జరుగుతూ ఉంది.
ఉమ్.
ప్రజలు మిమ్మల్ని ఏమని గౌరవించాలి రాబోయే రోజుల్లో? అంటే బద్రికి మీకు ఏమైనా కక్షలు
ఎన్- ఎందుకంటే చెప్తాం చూడండి
లేవు.
ఏమైనా గలాట్లు ఏమైనా ఏమైనా ఉన్నాయా?
సార్, ఎందుకంటే మా కక్షలు ఏమి లేవు.
మరి ఎందుకు ఇవన్నీ చేస్తున్నారు?
నెల్లూరు హాసిని కింద ఉంటే బద్రికి అనంతపూర్కి నాయకత్వం అనేది ఒకటి ఇస్తారు. నెల్లూరు హాసిని కింద బద్రి అనేది ఉంటే ఆమెకు నాయకత్వం అని ఇస్తారు. మేము అక్కడ మేమందరం కూడా వాళ్ళ భయభ్రాంతులకు గురైతే మేము సంపాదించిన దాంట్లో కూడా మేము మాకు రూపాయి వస్తే వాళ్ళకి బద్రికి అర్ధ రూపాయి పడతాం. అందుకు మించి నాయకత్వం వరిస్తే అందుకు మించి బద్రి కూడా మాలో ఒక మనిషే, మాలో ఉండింది.
నాయకత్వం వహిస్తే
మేము అనంతపురంలో గత కొన్ని ఏళ్ళ ముంటి రూపాయి పావలా అర్ధ రూపాయి మా పెద్దవాళ్ళు అన్నారు, వాళ్ళ తర్వాత మేము అడిగినాం మేము అడిగినాం.
ఐదు పైసలు పది పైసలు బట్టి మేము భిక్షాటన చేసుకున్న వ్యక్తి.
ఈ రోజు బద్రి ఒక ఒక టెన్ ఒక పదహైదు పదహైదు రోజులు పోయి మన దగ్గర పోయి మా మీద చేస్తుంది. ఇదే మేము నలుగురం కలిసి ఇదే అనంతపూర్లో హాసిని మీద కేసులు పెట్టినాము. హాసినికి ఇచ్చినట్లు ప్రూఫ్ మా అందరి దగ్గర కూడా ఉంది, ఒకటే ప్రూఫే ఉంది, ఒకరి దగ్గర ఒక ప్రూఫ్ లేదు. మొత్తం మేమందరం కూడా నెల్లూరు హాసినికి ఇచ్చినట్లు ప్రూఫ్ ఉంది. ఇప్పుడు మా మీద ఏం పోరా పోరాటం చేస్తుంది బద్రి? ఆమెకు నెల్లూరు హాసిని నాయకత్వం అనేది ఇస్తుంది అనంతపూర్లో. వాడు అమ్మినాడంటే వీడు కొన్నాడంట. దాంట్లో మా పెద్దలు వీళ్ళు నలభై ఏళ్ళు యాభై ఏళ్ళు ఉంటున్నారు. వీళ్ళు సంపాదించిన రూపాయి కూడా కొండపోయి మనకు అర్ధ రూపాయి వల్ల మేము అట్లా ఒకరికి ఇచ్చేది లేదు, ఒకరికి లేదు. మా ఊర్లో మేము సొంతంగా అడుక్కొని తింటాం, వద్దు,
మాకే నాయకత్వం అవసరం లేదండి, మాకే నాయకత్వం అవసరం లేదు. మాకెవరు పెద్ద వద్దు, ఎవరు చిన్న వద్దు. మేము ఉండే వాళ్ళు పెద్దవాళ్ళు ఉన్నాం, చిన్న వాళ్ళు ఉన్నాం, అందరూ మేము కలిసిగా కలిసి మెలిసి ఒకే గ్రూపుగా ఉండి బతకాలని కోరుకుంటున్నాము. అంతే తప్ప మాకు ఎటువంటి సదుద్దేశాలు లేవు. పోలీసు వారిని కూడా మేము ఎప్పటికూ గౌరవిస్తాము, మాకు ఆ దేవుళ్ళతో సమానం అనుకుంటాము.
మాకు న్యాయం చేసినారు.
ఎందుకంటే మాకు న్యాయం చేశారు. గ- గత పోయిన సంవత్సరంలో కూడా చాలా ఘర్షణలు జరిగినాయి, కేసులు జరిగినాయి. మాకు పోలీసు వారు దృష్టికి మా సమస్యలు తీసుకెళ్ళినా కూడా మాకు న్యాయం చేశారు. జాకీర్ హుసేన్ సార్ గారు కానీ, డిఎస్పి సార్ ప్రసాద్ రెడ్డి సార్ కానీ, వన్ టౌన్లో ఉండే శ్రీనివాసులు సార్ కానీ మా సమస్యలు అర్థం చేసుకొని మాకు న్యాయమే చేశారు, మాకు రక్షణ కూడా కల్పించారు. అంతే తప్ప మాకు అధికారులు ఏ అన్యాయం చేయలేదని మేము చెప్పము.
అమ్మ, ఇప్పుడు నిన్న జరిగిన సంఘటనలో మ- నిన్న ఆరు మంది ఏడు మందో వచ్చి మీ పై- మీ పైన
ఆ.
ఆసిఫ్ నుంచి వాళ్ళు ప్రాణహాని ఉంది అంటున్నారు కదా.
లేదండి, మాకు హాసిని, నెల్లూరు హాసిని, హాసిని నుంచి మాకు మొత్తం అనంతపూర్లో ఉండే మేము వ- నూట నూట డెబ్బై మంది ట్రాన్స్జెండర్ ఉన్నాము, నూట డెబ్బై మంది ఉన్నాము అనంతపూర్లో.
అవన్నీ ఫేక్.
ఆ నూట డెబ్బై మంది కూడా మాకి హాసిని హాసిని నుంచి మాకు ప్రాణహాని ఉంది.
ప్రాణహాని ఉంది.
హండ్రెడ్ పర్సెంట్ ఉంది. ఎందుకంటే హాసిని వర్గం లేక చేరలేదని చెప్పి ఇప్పుడు బద్రీని అడ్డం పెట్టుకొని మా పైన కేసులు అవన్నీ చేపిస్తున్నారు హాసిని.
మాకు ఫోన్లు రికార్డులు
ఎందుకు మేము అలా ఏదైనా భయపడి భయభ్రాంతులకు గురి చేసి మమ్మల్ని అందరిని తీసుకొని మళ్ళీ వాళ్ళ గ్రూప్లోనే చేర్చాలని మాకైతే ఇష్టం లేదు. హాసిని ఫోటో ఉంది,
చూపించండి మీడియా.
ఉంటారా లేకపోతే వాళ్ళని వదిలేస్తారా? ఒకటే చెప్పండి.
మాకేం
వాళ్ళు కేసు పెట్టింది ఎవరి మీద?
ఉన్నది ఉన్నది ఆసి పేరు మీద పెట్టారు.
ఆసిఫ్ మీద మీద మీరు పెట్టింది కూడా వాళ్ళ మీదే కదా?
ఎవరు లేదు,
లేదా
మేము హాసిని మీద
హాసిని మీద, నెల్లూరుకు చెందిన హాసిని.
హాసిని మీద మీరు పెట్టారు. అవును, మీరు మీరు న్యాయబద్ధంగా ఉంటే ఎస్పీ గారి దగ్గర కూర్చొని మాకు న్యాయం చేయండి అని అడగచ్చు కదా మీరు.
ఎవరండి ఇప్పుడు మాకేం జరగలేదండి అన్యాయము.
మేము అడిగాం సార్.
మాకేమన్నా అన్యాయం జరిగితే కదా మేము అధికారుల దగ్గర పోయి అడిగేకి.
అన్యాయం అయింది హాసిని మీద.
నిన్న జరిగిన సంఘటన పైన
నిన్న నిన్న జరిగిన దాని మీద.
హాసిని ముండ నిన్న జరిగింది వాళ్ళకండి, వాళ్ళు చేస్తున్నారు, కావాలని చేస్తున్నారు.
అది
అమ్మ మయూరి, నిన్న జరిగిన సంఘటన పైన వాళ్ళందరినీ కూడా వాళ్ళు మీ నుంచి స్వేచ్ఛగా బతకాలనుకుంటున్నాను అనిపిస్తుంది, అందుకే మీ పైన ఆరోపణ చేస్తున్నారని చెప్తున్నారు మీరు.
అది మేము అన్యాయం చేసేది ఎక్కడ ప్రూఫ్ ఉంది.
ఏమే ఇప్పుడు వాళ్ళని మరీ కూడా మీరు ఇంకా దౌర్జన్యంగా డబ్బులు ఇవ్వండి అనే రీతిలో వాళ్ళు మాట్లాడినారు, మీరు మీకు ఇవ్వాలా అనే దాని మీద. దీనిపైన వాళ్ళని ఇంకా కూడా మీరు మీ దగ్గర పెట్టుకుంటారా లేకుంటే వాళ్ళని పక్కా పెట్టేస్తారా?
చూడండి, నేనైతే చెప్తున్నాను, వాళ్ళేం మాకు శత్రువులు కాదు. మా ఊర్లో ఉండే పిల్లలే, మా దగ్గర ఉండే పిల్లలే, లేదని చెప్పను. వాళ్ళు కూడా మాలో కలిసి మెలిసి బతకాలనే నేను కోరుకుంటున్నాను. కానీ వాళ్ళు వేరే వాళ్ళ హాసి, నెల్లూరుకు చెందిన హాసిని మాటలు విని వాళ్ళు మా పైన ఇవన్నీ ఆరోపణలు చేస్తున్నారు తప్ప, లేకుంటే వాళ్ళు మంచి పిల్లలే. వాళ్ళు స్టార్టింగ్ నుండి నా దగ్గర ఉండే వాళ్ళే అందరూ.
నిన్న సీఐ కూడా ఖండించాడు, వాళ్ళు చేసే చేష్టలు చాలా వికృతమైన చేష్టలు, ఒక అపార్ట్మెంట్లో ఆడోళ్ళు కూడా తిరగలేని విధంగా చేస్తున్నారు బస్ స్టాండ్ దగ్గర, మీరు వచ్చి ఒక్కసారి విలేకరులు కూడా చూడండి అని అన్నారు. దీనిపైన మీరేమంటారు?
ఇది న్యాయమే అండి. ఎందుకంటే సమాజంలో జెంట్స్ జెంట్స్ అయితే చూసుకుంటూ వెళ్తాడు, లేదని చెప్పను. అక్కడ సంసారాలు ఉన్నాయి, అపార్ట్మెంట్లో ఆడవాళ్ళు ఉంటారు, చిన్నపిల్లలు ఉంటారు, చదువుకునే పిల్లలు ఉంటారు.
మేము కూడా చెప్పాం దానికి,
అలా చేయడం అయితే మాకు కూడా ఏమాత్రం నచ్చదండి
మేము కూడా చెప్పాం స్టేషన్లో.
అది.